రచయిత చందన గారు. కథ devil sir you are mine part twelve. కథలోకి వెళ్దామా? ఏవండి, ఏమైనా కావాలా అని అమాయకంగా అడిగింది జెస్సీ. ముద్దు కావాలి, ఇస్తావా అని అన్నాడు అర్జున్. హా అని నోరు తెరిచి కళ్ళు పెద్దవి చేసి రా అని చెయ్యి పట్టుకొని లోపలికి లాగుతుంటే, అయ్యో వద్దండి, ఈరోజు పూజ కదండి అని గోడకి అతుక్కుంది. లోపలికి రా అని రియాజ్ లాగుతున్నాడు. రాను సార్, ప్లీజ్ సార్, ఈ ఒక్కరోజు వదిలేయండి అని రిక్వెస్ట్ చేస్తుంది జెస్సీ. ఈరోజు మూడు వస్తుంటే రేపు వచ్చి ఏం చేస్తావే అని అన్నాడు అర్జున్. అది కాదు సార్, మనం ఈరోజు చాలా పవిత్రంగా ఉండాలి, రావే అని హస్కీగా అంటూ కన్ను కొట్టాడు. ప్లీజ్ ముద్దుగా మొహం పెడుతుంది. ముద్ద మందారంలా ఉండి టెంప్ట్ చేస్తూ కమిటెంట్ ఇవ్వమని అడుగుతుంటే నా మాట అంటే రెస్పెక్ట్ లేదా ఏంటే అని కసురుతాడు అర్జున్. వదలడని అర్థమై మౌనంగా ఉండేసరికి తనకి పీతబుర్రకి ఒక ఐడియా వచ్చింది. వెంటనే పొట్ట పట్టుకుని అయ్యో నొప్పి అన్నది ఓరగా రియాజ్ని చూస్తూ. కడుపు మీద చెయ్యి వేసుకుంటూ, సార్ నాకు పెయిన్గా ఉంది, అత్తయ్య గారితో చెప్పండి అని గోడకి ఆనుకుంది జెస్సీ. నీ ఎదవ ఆస్కార్ యాక్టింగ్ ఆపు అన్నాడు అర్జున్. ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టి తను ముఖం ముచ్చులా మార్చింది. సరేదా, హాస్పిటల్కి వెళ్దాం. హాస్పిటల్కా? వద్దండి అన్నట్టు అదురుకున్నట్లు ఎందుకొద్దు అని కోపంగా చూసి బయటికి వచ్చాడు అర్జున్. అంటే ఇది గ్యాస్ ఏమో, ఇనో తాగితే తగ్గిపోతుంది అని ఏడుపు ముఖం పెడుతుంది జెస్సీ. నో నో, పద హాస్పిటల్కి వెళ్దాం. నేను రాలేను సార్, పెయిన్తో అంత దూరం నడవలేను సార్ అని బిక్కుమొహం వేసుకుంటూ ఆమెను ఎగాదిగా చూసి హమ్ ఓకే ఫోన్ తీసుకుని ఒక ఫోన్ కాల్ చేసి, డాక్టర్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఇక్కడ ఉండాలి అని ఓరగా జెస్సీని చూస్తూ మాట్లాడుతున్నాడు. కళ్ళు ఇంతింత చేసుకుని చూస్తుంది జెస్సీ. ఆ మాటలు విన్నాక కడుపులో నొప్పి కాస్త మోకాల్లోకి వచ్చింది. ఆ డాక్టర్ వస్తూ వస్తూ ఇంజెక్షన్ కూడా తీసుకురండి, మినిమం ఒక ఫైవ్ ఉండేలా అని డాక్టర్తో మాట్లాడుతున్నాడు అర్జున్. అతని మాటలకు కళ్ళు తేలేసి నో నహీ, నాకే పెయిన్ లేదు అని అరిచింది. అస్సలు ఆమె మాటలు పట్టనట్టు, చూసారా డాక్టర్, నా వైఫ్ కేకలు విన్నారు కదా, ఫాస్ట్గా వచ్చేయండి. నో నో సార్, నాకు ఇంజెక్షన్ అంటే చాలా భయం, వద్దు, నాకేం నొప్పి లేదు, చూడండి నేను ఎంత ఉల్లాసంగా ఉన్నానో, ఎంత ఉత్సాహంగా ఉన్నానో అంటూ ఎగురుతుంది పిల్లి గంతులు వేస్తూ. ఆమె చేష్టలకు నవ్వు వస్తున్నా కంట్రోల్ చేసుకుంటూ ఫోన్ చెవి దగ్గరే ఉంచి కమాన్ డాక్టర్, నా వైఫ్కి పెయిన్ వల్ల క్యాట్లా అరుస్తూ డాగ్లా వాక్ చేస్తుంది. తన బ్రెయిన్లో ఏదో అవుతుంది. ఫాస్ట్గా అనెస్థీసియా తీసుకురండి. ఇక్కడే బ్రెయిన్ ఆపరేషన్ చెయ్యాలి మీరు అని అన్నాడు అర్జున్ డాక్టర్తో. రియాజ్ మాటలకు ఏడుపు మొహం వేసుకొని సరే నాకేం నొప్పి లేదు అని అతను ముందుకు వస్తుంది జెస్సీ. రియాజ్ ఇంకా మాట్లాడుతుంటే అతను తేరుకునేలోపే హగ్ చేసుకుంటుంది. తనకి తానుగా ముద్దు ఇవ్వబోతుంటే ఆమె నోటికి చేతులు అడ్డు పెట్టాడు అర్జున్. ఏం అర్థమవ్వక అతన్నే అయోమయంగా చూస్తుంది జెస్సీ. పూజ చేశాము, పవిత్రంగా ఉండాలి అన్నావు కదే, చిన్న ముఖం చేసుకొని తల వంచుకుంది. ఏదైనా స్ట్రైట్గా నిజం చెప్తే ఓకే, ఇలా అబద్ధాలు చెప్తే నాకు పిచ్చ కోపం వస్తుంది. పో, ఇంకెప్పుడు ఇలా చెప్పకు, ఓకే ఓకేనా అన్నాడు అర్జున్. ఓకే అన్నట్టు తల ఊపుతుంది జెస్సీ. నోరు పడిపోయిందా ఏంటి అని సింహంలా గర్జించాడు అర్జున్. ఒళ్ళు ఒక్కసారి జలజరించింది. హా ఓకే సార్, ఇంకెప్పుడు అబద్ధాలు చెప్పను సార్ అన్నది. చిన్నపిల్లల న్యూర్ కదా, కనుబొమ్మలు ముడివేస్తూ షార్ప్గా ఆమెనే చూస్తూ చిన్న తలపైకి ఎత్తి కంఠం దగ్గర పట్టుకొని పింకీ ప్రామిస్ సార్ అంది. పప్పీ ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ రియాజ్ పెదవులు విచ్చుకున్నాయి. హామ్ గో. ఆ మాట అనడం ఆలస్యం అక్కడి నుండి కిందకు పరిగెత్తింది. ఆమెను చూసి నవ్వుకుంటాడు వెంటనే. అతని మనసులో ఓ రూపం మెదిలింది. కళ్ళు తడిబారాయి. వెంటనే కళ్ళు మూసుకొని ఆ రూపాన్ని తాత్కాలికంగా మర్చిపోవాలి అనుకుంటాడు. ఈవినింగ్ పొద్దుపోవగానే వెంటనే తను ఫ్రెష్ అయి పూజ గదిలో దీపం వెలిగించింది జెస్సీ. అహల్య తన కోడలి భక్తికి మురిసిపోయింది. ఈ ఒక్క రాత్రి ఇద్దరు కింద పడుకోండి అని చెప్పి గ్లాస్ పాలు ఇచ్చి తన ఆ నైట్ కూడా భోజనం చేసే ఓ ఒపీనియన్ లేకపోయేసరికి రెండు బనానాలు తిని రియాజ్ కోసం బ్రెడ్డు పాలు పట్టుకొని పైకి తమ రూమ్కి వెళ్తుంది జెస్సీ. నాక్ చేసింది. ఎవరా అని చిరాకు పడుతూ డోర్ ఓపెన్ చేసి జెస్సీ వైపు చిరాగ్గా చూస్తాడు అర్జున్. ఏంటి మీరు లంచ్ చేయలేదు కదండి? నాకు ఇంట్రెస్ట్ లేదు. అది కాదండి అంటూ తనని ప్రేమగా బతిమలాడింది. ఇక ఆమె తెచ్చిన ఫుడ్ తినకపోతే నాకు దీని నస తప్పదు అని తప్పక రెండు బ్లడ్ బ్రెడ్ల్లో ఒకటి తిని ల్యాప్టాప్ ఆన్ చేస్తాడు. అతన్ని చూసి నిట్టూర్చి నేనేమైనా హెల్ప్ చేయనా అని అంది చిన్నగా జెస్సీ. సీరియస్గా చూస్తున్నాడు అర్జున్. అంటే అది టూ డేస్ నుంచి ఆఫీస్కి రావడం లేదు, నా వర్క్ అలానే పెండింగ్లో ఉంది కదండి అని అంది జెస్సీ. ఆమెను సీరియస్గా చూసి మళ్ళీ ల్యాప్టాప్లో తలదూర్చాడు అర్జున్. ఇక వినడు బీస్ట్గాడు అని చాప తెచ్చి కింద పరుస్తుంటే అతను కనుబొమ్మలు ముడిపడ్డాయి.
Jessie, what are you doing అని అరిచాడు. ఆ అరుపులకి అదురుకొని తను పరిచిన మ్యాట్పై పడి భయంగా అతన్నే చూస్తుంది జెస్సీ. చుప్, ఎందుకే అంతలా అరవడం? ఆ మ్యాట్ ఏంటి? అది ఈరోజు మనం బెడ్ మీద పడుకోకూడదు, కిందనే పడుకోవాలి అని అత్తయ్య గారు చెప్పారు. హో ఐసి, జాగారాలు అంటే నిద్ర లేకుండా అంటారు కదా, అలాంటివి లేవా? హా ఉందండి అని బాసిపీఠం వేసుకొని కూర్చొని ఈరోజు జాగరణ చెయ్యాలంట. అదేంటి ల్యాప్టాప్లో చూస్తూనే అడిగాడు. అంటే నైట్ అంతా నిద్ర లేకుండా ఉండడం, వ్రతకథలు వింటూ గడిపేయాలి. ఎవరు, మామ్ డాడీనా అని అన్నాడు అర్జున్. కాదు మనం అండి నసుగుతూ. అతను చర్రున చూడగానే చటుక్కున తలదించుకుంది. పడుకో అని కసిరాడు. అది కాదండి. ఏది కాదండి? ఏ జనరేషన్లో ఉన్నావే ఇంకా ఇలాంటివి? మా మామంటే పిచ్చిది, ఓల్డ్ మైండెడ్ అనుకున్నాను, బట్ నీకేమయ్యింది? నాకేం కాలేదండి. చుప్ నోర్మయ్ అని కసిరి నేను బయటికి వెళ్తున్నాను అని పైకి లేచాడు అర్జున్. ఎక్కడికి అని అడగలేక, అడిగితే తిడతాడు అన్న భయంతో బీష్ని వదిలేసింది ఆ క్షణం అంతే. రియాజ్ బయటికి వచ్చి ఎవరూ చూడకుండా ఇంకా రూంలోకి వెళ్ళి అక్కడ నుంచి బయటికి వెళ్ళిపోతాడు. ఇప్పుడు ఆరవ్ ఆషి లవ్ స్టోరీ. నిజంగానే నిద్రలో ఉంది. అయినా నేను వస్తున్నానని చెప్పాను కదా, ఎప్పుడైనా నా కోసం వెయిట్ చేస్తుంది. ఈరోజేంటి ఓపిక లేదా అని కొనుక్కొని నుదుటిన ముద్దిచ్చి వెళ్ళబోతుంటే సడన్గా కళ్ళు తెరిచి ఆరడుగుల భారీ కాయం వితౌట్ షర్ట్ చూసి జడుసుకొని గట్టిగా అరిచింది ఆషి. ఆ అరుపులకి ఆరవ్ కూడా షాక్ అయి ఏయ్ కోతి అని ఆమె నోరు మూశాడు. చేతిలో మొయ్ మొయ్ అంటుంది. చుప్ అని చెయ్యి తీసి కింద మీ మామ్ వాళ్ళు నీ మైక్ వాయిస్ వింటే నిన్ను ఏదో చేశాను అనుకుంటారు. ఏయ్ ఇప్పుడు కాకపోతే ఇంతకుముందు చేశావు కదా అని అంటుంది ఆషి. అంటే ఇప్పుడు చెయ్యనా అని ఒళ్ళు విరుచుకుంటూ అంటుంటే హా దా అని నైట్ ట్రాక్లో ఉన్న తను బెడ్ మీదకు పడబోతుంటే సింగిల్ హ్యాండ్తో ఆమెను క్యాచ్ చేసి గుండెలకు హత్తుకుంటాడు. అతని గుండెల మీద పెదవులు అద్దుతూ లవ్ you, చాలా మిస్ అయ్యాను, చాలా అంటే చాలా మిస్ అయ్యాను అని అతన్ని గట్టిగా పట్టుకుంటుంది ఆషి.
ఆషి పెదవులు తాకగానే అతని మనసు ఉప్పొంగుతుంటే లవ్ you అని నుదురుపై కిస్ చేసి ఆమెతో సహా బెడ్ మీద వాలాడు. గుండెల మీద సేద తీరుతుంది ఆషి. ఎందుకో ఇద్దరిలో మౌనం, బట్ మనసులో మాత్రం వేవేల కాంతులతో నిండిన హరివిల్లులా ఉంది. సంతోషం ఇద్దరి గుండెల్లో తాండవం చేస్తుంది. బంగారం అని అనుమానంగా తల నిమిరి పిలిచాడు ఆరవ్. ఊ అంది ఆరుషి. ఆమె గడ్డం పట్టుకొని పైకెత్తి కళ్ళపై ముద్దు పెట్టుకొని హ్యాపీనా అని అన్నాడు ఆరవ్. ఊ. తనని చూడవా లాలనగా అడుగుతాడు ఆరవ్. ఆరవ్ మాటలకి అతన్నే తదేకంగా చూస్తూ నీ కళ్ళు నా కళ్ళు వేరునా? ఇద్దరం ఒకటే కదా అని ఆరుషి అతను పెదవుల మీద ముద్దు పెట్టుకుంటుంది. ఆరుషి మాటలకు మురిసిపోతూ తనని గుండెలకు హత్తుకొని కళ్ళు మూసుకుంటాడు ఆరవ్. ఇద్దరూ ఎంతసేపు అలా ఉన్నారో వాళ్ళకే తెలియదు. కింద హాల్లో నుంచి కురేషి కాల్ చేస్తే ఇద్దరూ దూరం జరుగుతారు. డిస్టర్బ్ అవుతూ కష్టంగా కళ్ళు తెరిచాడు. కళ్ళల్లో కారం వేసినట్లు మండుతున్నాయి ఆ కళ్ళు. ఆశీ చూసి ఇలా నిద్ర లేకుండా డ్యూటీలంటూ తిరుగుతున్నారు, అసలు బుద్ధి లేదు చిరుకోపంతో అంటుంది. ఇద్దరు నుదురులు తాకించి మనకి మంచి లైఫ్ వద్దా అని అంటాడు ఆరవ్. హామ్ అని ముఖం పక్కకు తిప్పుకుంది ఆరుషి. ఆమెను తన వైపుకు తిప్పుకొని నీకోసమే కదా ఇదంతా, టూ ఇయర్స్గా వెతుకుతున్నాను వాడి కోసం, నిన్నే తెలిసింది, సో వాడి కోసం వచ్చాను అంటే నా కోసం కాదా అని కళ్ళల్లో కోపం చూపిస్తుంది Aarushi. Please like and subscribe for more videos. అర్థం కాకపోతే కామెంట్ చేయండి, చెప్తాను. స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి.